ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి అధికారం ఎవరించారు గుర్తు పెట్టుకోవాలి ప్రజాస్వామ్యం లేకుండా మనం ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూడు కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి ఎమ్మె దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి పేపర్లు గుర్చుకొని వాసుకొని మీ ఇష్టం వచ్చినట్టుగా చెప్పే కార్యక్రమం చేసి అధికారం ఎవరిచ్చారు మధుసూధన్ రావు గుర్తుపెట్టుకో ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం గోపి మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్లకు చెల్లుడు కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి